వీనికి ఏతులు ఎక్కువ.
ఆ, ఆ, వద్దులే. ఆ.
పూర్లో ఒక ఐస్ క్రీమ్ తిన్నాకని వెళ్తున్నాము.
ఒకటే ఐస్ క్రీమ్ తినడానికి పోతున్నాము.
కాలమా ఇది నీ జాలమా,
చాలా మంది ఏమనుకుంటారు అంటే కారు కొన్నాడు ఇంకేంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటుంటారు. సో లైఫ్ అనేది చాలా టైట్ అయిపోతుంది నిజంగా మెల్లమెల్లగా.
సాంగ్ అన్న అంటే నాకు అన్న గుర్తొచ్చాడు అన్న అచ్చన్న.
କେନ୍ତା ପାସରି ଦେଲୁ ରେ ନନି, ଛି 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 ଛି।
మొచ్చి ఓ మాట అంటున్నా కాదంటున్నానా.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను సాగుతూ.
ఆల్ ఇండియా అందగాడు మనీష్
ఆ.
అందగాడా అందాలన్నీ అందుకోరా.
రీజన్ ఉంది చెప్తా. ఓకే
అన్నకి బట్టతల వస్తుందంట, సో అందుకనే పెంచుతుండు.
అరే నమస్తే guys, welcome back to my channel Manish vlogger.
Welcome back to my channel Telugu Vlogger Manish. అ- అట్లా చెప్పాలన్నా ఎందుకన్నా?
వీనికి ఏతులు ఎక్కువ.
ఆ, ఆ, వద్దులే. ఆ, అట్లాంటివి వద్దు. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం అయితే కొండాపూర్ పోతున్నాం. కొండాపూర్ దేనికి పోతున్నాం అన్న చెప్పనా?
కొండాపూర్ ఎందుకు వెళ్తున్నాం అంటే యాక్చువల్గా నాకు ఒక ప్రమోషన్ వచ్చింది, ఆ ప్రమోషన్ చేయడానికని వెళ్తున్నాము. అట్లనే కొండాపూర్లో ఒక ఐస్ క్రీమ్ తినడానికని వెళ్తున్నాము.
ఒకటే ఐస్ క్రీమ్ తినడానికి పోతున్నాము.
కాలమా ఇది నీ జాలమా.
నేనే తింటా ఐస్ క్రీమ్లు అంట, నాన్ వెజ్ కలుస్తుంది అంట, వాడు తినడంట.
అంటే ఐస్ క్రీమ్ లో ఎగ్ కలుస్తుంది కదా అన్న, నాన్ వెజ్ అవుతుంది కదా. సో ఐస్ క్రీమ్ ఒకవేళ అడుగుదాం అన్న, ఐస్ క్రీమ్ లో ఎగ్ కలగకపోతే నేను కూడా తింటా.
వెజ్ పాలకూర అదంతా చేస్తారు ఐస్ క్రీమ్.
ఆ.
নাই বলি মোর পাখে ননি তার কাজে উঠি গল।
సో ఐస్ క్రీమ్ కూడా తింటాము. ఆడ ఏదో ఫేమస్ ఉందంట, సో ఆడకి పోయి ఐస్ క్రీమ్.
అన్ని కథలు. యాక్చువల్ ప్రమోషన్కే వెళ్తున్నాము, ఇంకేం లేదు, చేసుకొని వచ్చేస్తాము.
ఆ, సో అది ఏం ప్రమోషన్ ఏందో చూపిస్తాము.
అండ్ ఇప్పుడు
సో అన్న అయితే అన్న కార్లో మంచిగా రిచ్గా పోతున్నాము. ఆ,
మస్తు అనిపిస్తుంది భయ్ నిజంగా అసలు.
అసలుకే
అంటే నిజంగా చాలా మంది ఏమనుకుంటారు అంటే కారు కొన్నాడు ఇంకేంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుకుంటుంటారు. బట్ సీరియస్గా చెప్తున్నా, గుడ్డు పెట్టే కొడుకే తెలుస్తుంది ఆ బాధ ఏందో.
అంటే అన్న గుడ్డు పెడుతుండు ఇప్పుడు.
అయితే అంటే ఈఎంఐలు కట్టాలా, చిట్టీలు కట్టాలా, అసలు ఎన్ని కట్టుకోవాలి, అసలు లైఫ్ అనేది చాలా టైట్ అయిపోతుంది నిజంగా మెల్లమెల్లగా.
నేను ఇన్స్టాలో ఒక రీల్ చేసిన, ఇప్పుడు నాకు ఫ్రీ ఉంటే వెళ్ళి చూడండి. అది నా ఇన్నర్ ఫీలింగ్ నిజంగా. నేను చాలా ఫెల్ట్ హార్ట్ ఫెల్ట్ అయ్యి చెప్పిన పదాలు అవి. వెళ్ళి చూడండి ఒకసారి, చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ గైస్ మన సాంగ్స్ ముందు ముందు చాలా రాబోతున్నాయి. ఒక సాంగ్ వాడి వినిపిస్తా, మనీష్ వాడతాడు ఒకసారి.
అసలు అన్నా నేను సాంగ్ అన్న అంటే నాకు అన్న గుర్తొచ్చాడు అన్న. అచ్చన్నా
ఎంత పసరిదలురెను నీ చీ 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 చీ.
అజనా ఏడవైనా గుర్తొస్తున్నావు అజనా, ఒకసారి వాడు, నువ్వు వాడు.
అన్న సాంగ్
ప్రపంచమే అది వాడు. చలో పాడు, లేట్ చేయకు, టైం వేస్ట్ అవుతుంది, చెయ్యి.
అన్న నాకు పాట పాడితే అందరు నవ్వుతున్నా.
ఏ నవ్వరు, పాడేం కాదు.
ఏంటిదన్నా ఒకసారి.
ప్రపంచమే తల కిందైనా
తల కిందైనా నీతో నేను సాగుతున్నా, కోపం వచ్చి ఓ మాట అంటున్నా కాదంటున్నానా.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను సాగుతు.
అంతే వచ్చానా?
వెళ్ళింది, అయిపోయింది. అదే గైస్ ఇగో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే కొండాపూర్ వెళ్తున్నాం హాస్టల్ ప్రమోషన్కి. చూపిస్తా అక్కడ రూమ్స్ ఎట్లున్నాయి అవన్నీ కూడా జర టైం పాస్ చేస్తాము. ఈ వీడియో మాత్రం చెప్తున్నా మస్తు కామెడీ ఉంటుంది, మొత్తం కామెడీ వీడే,
అంతే అంతే అట్లుంటది వాళ్ళ కమెడియన్ అందగాడిని.
ఆల్ ఇండియా అందగాడు మనీష్.
అందగాడా అందాలన్నీ అందుకోరా అల్లుకోరా.
కానీ మనీష్కి
సో అట్లాంటివి కాదు. సో ఇప్పుడు కొండాపూర్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ మీకు హాస్టల్ చూపిస్తాము అన్నతోటి.
అన్నతోటి ఏందిరా హాస్టల్లో
అదే అదే కాదు కాదు అట్లాంటిది కాదు. సో అన్నతోటి కొంచెంసేపు టైం పాస్ చేద్దాం, ఆడుకుందాం. ఏమంటావు అన్న? నీతో అన్న ఆడుకునేది.
ఆడుకో.
సో అది సంగతి. పక్కా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్.
గైస్ ఇగో నా హెయిర్ ఎందుకు పెంచుతున్నా అంటే చెప్తా తర్వాత, ఒక ఒక రీజన్ ఉంది చెప్తా.
దానికి కూడా ఒక రీజన్ ఉంది.
ఓకే
అన్నకి బట్టతలు వస్తుందంట, సో అందుకని పెంచుతుండు.
అరే గైస్ నేను ఈరోజు ఏమంటారు హెయిర్ డ్రై చేసుకోలేదు, అంటే ఇట్లుంటే బాగుంటుందని అనుకున్నా కానీ బాగాలేదు, చూద్దాం. ఓకేనా, చలో మీకు అక్కడ పోయి కొండాపూర్లో కలుస్తా. అండ్ మోర్ ఓవర్ ఏం ప్రమోషన్ ఉన్నా నా ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. అండ్ తక్కువకి చేద్దాము, మంచిగా చేద్దాము, మన క్యాలిబర్ ఏందో చూపిద్దాం. ఓకే
సో అది సంగతి. స్టే ట్యూన్
స్టేట్ ఉండండి. ఏంది ఏంది మనీష్ తెలుగులో
అంటే అంటే చూడండి,
తెలుగులో ఏంది చెప్పు, తెలుగులో చెప్పు.
తెలుగులోనా ఖచ్చితంగా చూడండి చూడండి అంతే.
ఖచ్చితంగా స్టేట్ ఉండండి, స్టేట్ ఉండండి,
కాదా? సరే ఏందన్నా నువ్వు చెప్పానా?
వేచి ఉండండి అని అర్థం.
అంతా తెలుగు స్పష్టంగా రాదులే కానీ చూడండి అంతే.
చలో చలో బాయ్ బాయ్, కలుసా కలుసా.
సో గైస్ ఇగో కొండాపూర్కి అయితే వచ్చినాము. ఆల్మోస్ట్ ఒక టూ టూ అవర్స్ కార్లోనే ట్రావెలింగ్ చేసినాం. ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. సో ఇప్పుడు వచ్చినాం ప్రమోషన్కి. సో మీకు అది చూపిస్తాను.
శ్రవణ్ అన్న తీస్తున్న వీడియో ఇది light luxury P G for womens, చి ఉమెన్స్ కాదు మెన్స్. సో ఇదే హాస్టల్. సో ఇప్పుడు పోయి వీడియో తీసిన తర్వాత మనం మాట్లాడుకుందాం, చూపిస్తాము ఎట్లుంటుందో అని హాస్టల్. సో మీరు వీడియో ఖచ్చితంగా చూడండి. అది రాలేదు కదా.
రే నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
ఇంకొక టైప్ ఆఫ్ గైస్ ఫైనల్గా నువ్వు అటు చూడు. గైస్ ఫైనల్గా ప్రమోషన్ అయితే అయిపోయింది. అయిపోయి కొండాపూర్ నుంచి డైరెక్ట్ హైవే ఎక్కినాము. హైవే ఎక్కితే మాకు ఎంత ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ చూపించింది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఒక ఇంకొక ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. ఇక మ్యాప్ లేనిది బండి కదలదబ్బా, అది ఏందో
ఇక map map Google map
Google map అంటే నేను మ్యాప్ బంద్ చేయరా నేను చెప్తా అని కూడా చెప్పిన వానికి.
అందుకనే నమ్మం,
దాటారు యుద్ధాలు చేశారు ప్రేమలో, తప్పు లేదు ప్రేమ.
అందుకని గూగుల్ మ్యాపే బెస్ట్. సో అందుకనే ఇంకా గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని హైవే మీద వెళ్ళిపోతూనే ఉన్నాం. అయిపోయింది ప్రమోషన్. ఆ ప్రమోషన్ వీడియో కూడా చూపించినాను కదా హాస్టల్ది. One sharing, two sharing, three sharing, ఇంకెన్ని షేరింగ్ అన్న, ఫోర్ షేరింగ్.
కపుల్స్ కూడా ఉండొచ్చు అంట. అంటే కపుల్స్ అంటే ఆర్డినరీ కపుల్స్, అంటే టైం పాస్ కపుల్స్ కాదు, అంటే లైఫ్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఆఫీస్ అట్లా ఉంటుంది కదా, అట్లా అట్లా కూడా ఉండొచ్చు.
అంటే మ్యారేజ్ అయిన సపరేటా.
సో హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టు.
సో దానికి పోయి అన్న ప్రమోషన్ చేశాడు. సో సక్సెస్ఫుల్ గా
సక్సెస్ఫుల్గా అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. సో రేపు ఎక్కడ వెళ్తాం అనేది చూపిస్తా, చూడండి. అండ్ గైస్ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరా బా, ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చేసుకుంటే కొంచెం ఆనందం అనిపిస్తుంది. సో ఈ ఫుల్ వీడియో ఇక్కడ దాకా చూసిన వాళ్ళకి thank you, మధ్యలోనే వెళ్ళిపోయిన వాళ్ళకి ఇక మనం ఏం మరి ఇంకా వీడియోతో వస్తాము.
మరి ఇంకో వీడియో తోటి వస్తాము.
ఫస్ట్ టూ మినిట్స్ చూస్తారు వాళ్ళు.
సో అదే సంగతి. ఈ వీడియో
ఇంకా ఇప్పుడు ఇప్పుడు మనం కేఫ్కి వెళ్తాము. కేఫ్కి వెళ్ళి మనీష్ నేను క్యారమ్ ఆడతాము.
ఆ క్యారమ్ బోర్డ్ వీడియో కూడా చూపిస్తాము.
నేనే గెలుస్తా ఎట్లయినా,
లేదు లేదు అన్న, ఇందా ఆడినాం ఎన్ని మ్యాచ్లు, త్రీ మ్యాచెస్ ఆడినాము. త్రీ మ్యాచెస్ లో టూ నేను గెలిచిన, ఒకటి ఇచ్చేసిన, పోనీ అని ఇచ్చేసిన, గెలిచిండు.
నేను ప్రాక్టీస్ చేసుకుంటున్నా నేను.
అంతా అంత భ్రాంతి ఏనా.
సరే సరే గాయస్, ఇప్పుడు ఇప్పుడు చూద్దాం, ఒక ఒక గేమ్ ఆడతాము, చూద్దాము, చూడండి మీరు.
సో ఓకే చలో డన్.